జై జాంబవ, జై భీమ్. మిత్రులారా, మహబూబాబాద్ జిల్లా అశ్వారావుపేట గ్రామంలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి శ్రీరాములు శ్రీనివాస్ గారిని అదే మండలంలో సిఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి జితేందర్ రెడ్డి గారు తదితర మిగతా కానిస్టేబుల్ కేవలం ఎస్ఐ దళితుడైన కారణంగా అతన్ని నానా రకాలుగా విధి నిర్వహణలో ఇబ్బంది పెడుతున్నప్పటికీ, ఎన్నో బాధలను అవమానాలు ఓర్చుకున్నప్పటికీ చివరికి వాళ్ళ వివక్షను మైండ్లో దాచుకోలేక బహిర్గతం చేస్తూ, మీ దళితులు ఎంత చదువుకున్నా ఎంత ఎత్తుకెదిగినా మీ బుద్ధి ఓనించుకోరని మనసు మీద దెబ్బ కొడుతూ అవమానం చేస్తూ నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నప్పటికీ ఎన్నో అవమానాలు భరించిన శ్రీనివాసు ఈ వివక్షల కారణంగా చివరికి ఒక వారం రోజుల క్రితం పురుగుల మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. వెంటనే భాగ్యనగరంలోని యశోద హాస్పిటల్ తరలిస్తూ చికిత్స పొందుతూ ఈ రోజు మరణించడం జరిగింది. భారతదేశానికి స్వాతంత్ర్యం సిద్ధించి డెబ్బై సంవత్సరాలు అయినప్పటికీ ఈ కుల వివక్ష కారణంగా సమాజంలో చాలా మంది దళితులు ఇటువంటి నేరాలకు ఘోరాలకు గురవుతున్నారు. మిత్రులారా, ఒక పక్క ఈ సమాజాన్ని చక్కదిద్దాలని, సమాజంలో కులాలన్నీ కలిసిపోయి సామరస్య వాతావరణం ఏర్పడాలని ఒక పక్క ప్రయత్నం జరుగుతుంటే, మరో పక్క ఇటువంటి కుల వివక్షగాళ్ళు మనసులో కుత కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని ఎంత చదువుకున్నా ఎంత ఎత్తుకెదిగినా గానీ ఇటువంటి దారుణ మరణాలకు కారణమవుతున్నారు. కాబట్టి ఈరోజు పాలమూరు జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద కుల వివక్ష వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ ఎస్ఐ గారి శ్రీరాములు శ్రీనివాస్ మరణానికి కారణమైనటువంటి జితేందర్ రెడ్డి గారిని, సిఐ జితేందర్ రెడ్డి గారిని తక్షణమే ఎస్సీ విధుల నుంచి బహిష్కరించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ప్రయోగించి కఠినమైన శిక్ష విధించాలని, లేకపోతే ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని కూడా శ్రీకారం చుడుతుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అలాగే మరి తన ఎస్ఐ భార్య యొక్క కుటుంబాన్ని కూడా ఆదుకొని అటు కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
జై ఎస్ఆర్బిఎస్, జై ఎస్ఆర్బిఎస్, జై ఎస్ఆర్బిఎస్.